హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి KFC అండి. ఇది నేను ఇంట్లోనే చాలా సింపుల్గా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు మామూలుగా KFCకి అయితే ఎగ్ యూజ్ చేస్తారు, లేదంటే ఇంకా చాలా చాలా పౌడర్స్ అయితే కావాలండి. బట్ అవేవి లేకున్నా సేమ్ టేస్ట్ టెక్స్చర్ రావడానికి మనం జస్ట్ ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చండి. ఇదేదో పెద్ద ప్రాసెస్ అని మనం ఎక్కువగా చేయడానికైతే ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది చాలా బాగా యూజ్ అయ్యే వీడియో అండి, తప్పకుండా చూడండి. అయితే ఇక్కడ నేను ఇది KFC చేయడం కోసం తీసుకొచ్చింది కాదండి. నేను ముందు రోజు ఏదైతే వంట కోసం తీసుకొచ్చుకున్నానో కర్రీ అంతా వండకుండా అందులో కొంచెం బోన్కి అటాచ్ అయ్యి ఉన్నాయి, కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా వచ్చినాయండి. నేను వాటితోనే KFC అయితే చేసి చూపిద్దామని తీసుకొచ్చానండి. ఇక్కడ చూసారా, నేను ఈ లెగ్ పీస్ని అయితే కొంచెం ఫ్లెష్ని ఓపెన్ అయ్యేలాగా బోన్ నుంచి సపరేట్ అవ్వకుండా కట్ చేసి పెట్టుకున్నానండి. దీనికి లోపల బాగా మ్యారినేట్ చేసినప్పుడు కారం ఉప్పు అవి పట్టుకుంటే ప్లస్ కుకింగ్ అనేది మంచిగా అవుతుంది. ఇక్కడ నేను మ్యారినేషన్ కోసం ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇదంతా మనకి చక్కగా ముక్కకు కోట్ అవ్వాలంటే కొంచెం అంత ఆయిల్ కూడా యూజ్ చేయాలి. ఇప్పుడు దీన్ని అయితే ప్రాపర్గా ముక్కకు పట్టుకునేలాగా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి దీన్నంతా. అయితే మనం ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ వాడేటప్పుడు ఒక 3 to 4 hours ముందే బయట పెట్టాలండి. అది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే వాడాలి. ఇక్కడ నేను కోటింగ్ కోసం అయితే మైదా పిండి ఒక 4 స్పూన్లు, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం మ్యారినేషన్కి వాడిన పౌడర్సే అన్నీ కొంచెం కొంచెం ఈ పిండిలో కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇవి వచ్చేసి కోల్డ్ వాటరు. మన కోటింగ్ అనేది జారిపోకుండా ఉండడానికి మనం హాఫ్ మినిట్ అనేది కోల్డ్ వాటర్లో పెడతాము. ఇక్కడ నేను ముక్క తీసుకున్నాం కదా, దీన్ని అయితే మనం ప్రెస్ అయ్యేటట్టు అన్ని వైపులా ఇలా ఒత్తుతూ కొంచెం స్ప్రెడ్ చేసినట్టు అనుకుంటూ మనమైతే కోటింగ్ అనేది చేయాలండి. ఇది ఫస్ట్ కోటింగ్ మంచిగా అయిందనుకోండి, సెకండ్ కోటింగ్ ఎక్కువ లేకపోయినా పర్వాలేదు. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండి కూడా మొత్తం దులిపి ఒక హాఫ్ మినిట్ అంతా మనం వాటర్లో పెట్టాలండి. దీనివల్ల ఆ కోటింగ్ అనేది ముక్క నుంచి సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనమైతే కోట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మిగతా పీసెస్ అన్నీ మనం ఇలాగే చేయాలండి. ఇక్కడ మా బాబు కూడా నాతో పాటు ఇంట్రెస్ట్గా నేను చేస్తా నేను చేస్తా అని చేస్తున్నాడు. ఇక్కడ నేను తీసుకున్న పిండి సరిపోయిందండి. ఇక్కడ కొంచెం అంత అయితే మనకి ఇలా వేస్ట్ అవుతుంది. నాకైతే ఎక్కువ ఏం వేస్ట్ అవ్వలేదు. అలా అని తక్కువ తీసుకోకండి, ముక్కలు పచ్చిగా ఉన్నాయనుకోండి కొంచెం ఆయిల్ అంతా పేలేలాగా అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ నేను మామూలుగా డీప్ ఫ్రై కోసము ముక్క మునిగేంత ఆయిల్ కూడా తీసుకోవట్లేదండి. చాలా తక్కువ ఆయిల్తోనే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఆయిల్ ఎక్కువ కావాలేమో, ఎక్కువ వేస్ట్ అయిపోతుందని అనుకునే వాళ్ళకి కూడా అలా ఏం ఉండదండి. ఇలా మనం ముక్కని 2-2 మినిట్స్ టర్న్ చేసుకుంటూ ఒక 5 to 6 మినిట్స్లోనే ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే మొత్తం మంచిగా కుక్ అవుతాయండి లోపల వరకు.
ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం ఉండదు. చూసారా, colour texture same as it is కనిపిస్తుందండి మీకు. ఇలా నేను ఎక్కువగా వేయకుండా ఆయిల్కి సరిపోయేంత వేసుకొని స్లోగా అయితే కుక్ చేసుకున్నానండి. స్లో ఫ్లేమ్లోనే చేసుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో. అయితే మామూలుగా ఎగ్ కూడా వేస్తారు, లేదంటే బ్రెడ్ క్రమ్స్ అలా కూడా వేసుకోవచ్చండి. దానివల్ల ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది. బట్ అవి లేకపోయినా టేస్ట్లో ఏమైనా వేరియేషన్ ఉందంటే అసలు ఏమీ ఉండదండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం బయట నుంచి 400-500 పెట్టి తెచ్చిన పిల్లలు సాటిస్ఫాక్షన్గా సరిపోయే అన్ని అయితే రాకపోవచ్చు కదండి. ఇలా మనం తక్కువ ప్రైస్లో చికెన్ తీసుకొచ్చుకొని చేసామంటే మనకు నచ్చినన్ని, పిల్లలకి కావాల్సినన్ని పెట్టొచ్చు. ఇలా మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe.